హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి చిన్న చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటానండి. సో వీడియో అయితే చాలా బాగుంటుంది, చివరి వరకు పూర్తిగా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుంది. ఇంకా మార్నింగ్ అయితే వ్యూ చూసారు కదా, చాలా బాగుంది కదా. ఇంకా మార్నింగ్ మార్నింగే నేను ఇంకా అల్లం టీ అయితే పెట్టేస్తున్నాను. వర్షాలు పడుతున్నాయి కదండి. సో వర్షాలు పడినప్పుడు కొంచెం మన జాగ్రత్తలో మనం ఉండటం అనేది చాలా మంచిది. సో నేనైతే ఇక్కడ మంచిగా అల్లం టీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను అన్నమాట. సో ఇంకా పిల్లలకి క్యారేజ్ అయితే పెట్టేసాను. ఇంకా హనీ స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకా పండుగ అయితే వాళ్ళు ఫేవర్గా ఉందని చెప్పేసి వాడిని పంపించలేదు. ఇప్పుడైతే ఫస్ట్ అయితే నేను అల్లం టీ అయితే పెట్టేస్తున్నాను. మామయ్య అయితే టీ కోసం వెయిట్ చేస్తున్నారన్నమాట. మామయ్యకి ముందుగా టీ ఇచ్చేసి నేను కూడా తాగేసిన తర్వాత మిగతా ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తాను. సో వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. చిన్న చిన్న టిప్స్ అనేది మీకు హెల్ప్ అయ్యేలా చెప్తాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే నేను టీ తాగేస్తున్నాను. అన్నట్టు మీరు టీ తాగారా? నేనైతే మార్నింగ్ ఇలా అల్లం టీ అయితే తాగుతున్నానండి. సో ఇంకా పిల్లలకైతే నీళ్ళు కాస్తున్నాను అన్నమాట స్నానం చేయడానికి. ఇంకా ఏం వేసానంటే వాటర్లో వచ్చేసి వేపాకులు వేసానండి. సో కాలం వేపాకులు ఎందుకు వేసానంటే కాలం అయితే మారిపోయింది కదండి. సో వర్షాలు పడుతున్నాయి కదా, ఈ వర్షాలకి ఏంటంటే ఇంకా పిల్లలకి ఏంటి మనకేంటి రొంపలు అవి పడుతూ ఉంటాయి కదా, మనల్ని మనం కొంచెం రక్షించుకోవడానికి ఇలా వేపాకు అయితే వేసాను. వేపాకులు మనకి అయితే చాలా మంచిదండి. సో మనం ఎప్పుడైనా సరే వేసుకోవచ్చు. వేపాకు వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనకి వర్షాకాలంలో ఎక్కువగా దురదలు అవి వస్తూ ఉంటాయి కదండి, అలాంటివి ఏమీ రాకుండా ఇన్ఫెక్షన్ గట్రా ఏమీ అవ్వకుండా మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అన్నమాట.
బయట అయితే ఇంకా వర్షం పడుతూనే ఉందన్నమాట, చూస్తున్నారు కదా. ఇలా ఉన్నప్పుడు వేడి వేడిగా ఏమైనా వేసుకుని తినాలనిపిస్తుంది. ఇంకా బయట నుంచి కాకుండా ఇంట్లోనే వేసుకుని తింటే నాతో పాటు మా ఇంట్లో వాళ్ళందరూ కూడా తింటారు కదా. సో నేనైతే ఇక్కడ పప్పు అయితే నానబెట్టేసాను.
ఇదైతే మంచిగా కడిగేసి గారెల కింద అయితే వేస్తా.
పండుగ అయితే భోజనం పెట్టేశాను, అన్నం అయితే తినిపించాను, తిన్నాడు. సో ఇంకా 2 ముద్దలు అయితే తినిపించేసి ట్యాబ్లెట్ అయితే వేసేసాను. ఇంక ఇప్పుడైతే పప్పు కడిగేసుకుంటే బెటర్ ఏమో, ఎందుకంటే కాలం బాగాలేదు కదా, ఇంకా కరెంటు కట్టకపోయినా పప్పు రుబ్బడానికి ఇబ్బంది అవుతుంది. సాయంత్రం పండుగ ఇంకా అన్నం పెట్టకుండా ఇడ్లీ పెడదాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ టైం మీరు మన ఛానల్ కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక ఈ వీడియోలో మీకు యూజ్ అయ్యే టిప్స్ అయితే చెప్తూ ఉంటాను, మీకు ఖచ్చితంగా ఈ వ్లాగ్ అనేది నచ్చుతుంది అన్నమాట. సో మిస్ అవ్వకుండా వీడియోని చివరి వరకు పూర్తిగా చూడండి. సో ఈ వీడియోకి చిన్న లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియో కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. వేపాకైతే మనకి చాలా మంచి చేస్తుందండి. ఇంకా వాటర్లో ఇలా మంచిగా మరిగించేసి ఆ వాటర్లో మనం స్నానం చేసినట్టయితే మనకి చెడుగా ఏమన్నా ఉంటే కనుక అది పోతుంది అన్నమాట. అంతేకాదండి, వేపాకుని పేస్ట్ చేసి మన హెయిర్కి పెట్టుకున్నట్టయితే ఇంకా తలలో చాలామందికి దురదగా ఉంటుంది కదా, ఆ దురద అనేది తగ్గుతుంది, డాండ్రఫ్ తగ్గుతుంది. మనకి ఎలాంటి ప్రాబ్లం అయినా సరే వేపాకు నయం చేస్తుంది అన్నమాట. సో వేపాకులు అంత మంచి గుణాలు అయితే ఉన్నాయి. ఇంకా వేప పళ్ళతో మనం మొహం కడుక్కుంటే చాలా కొన్ని రోగాలకైతే మంచి చేస్తుందండి. సో ఎప్పుడైనా కనుక మీరు వేపాకు మీకు దగ్గరలో ఉన్నట్టయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకు చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఇంకా పప్పు అయితే కడిగేస్తున్నాను. ఇంకా పండుగ అయితే ఇంకా ఆనియన్ గారు వేద్దామని చెప్పేసి ఒక వాయ, ఇంకా సాయంత్రం అన్నం పెట్టకుండా ఇడ్లీ పెడదాం అనుకుంటున్నాను. సో అందుకని పప్పు అయితే కడిగేస్తున్నాను అన్నమాట. కరెంట్ సరిగా ఉంటుంది ఉండకపోద్ది, వర్షాలు అయితే పడుతున్నాయి కదా, అందుకని చెప్పేసి 2 గంటలకి ఇలా పప్పు అయితే కడిగేసుకుంటున్నాను. వేపాకు మంచిగా పేస్ట్ చేసేసి మీరు 15 రోజులకు ఒకసారి హెయిర్ మొత్తం అప్లై చేసుకొని ఒక అరగంట గంట తర్వాత హెడ్ బాత్ చేసేసుకోండి. మీకు ఎలాంటి హెయిర్లో ఇబ్బంది ఉన్నా సెట్ అయిపోతుంది అనమాట. అంటే చాలామందికి దురద కింద కట్ట వచ్చేసి స్కిన్ ఎలర్జీ కింద కట్ట వస్తూ ఉంటుంది కదా, అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. అంతే కదండి, మనం వాటర్లో మరిగించి ఆ వాటర్తో కనుక మనం స్నానం చేసినట్టయితే మనకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ గట్రా రావన్నమాట. వర్షాకాలం మనకి ఎక్కువగా వచ్చేవి అవే కదా, అలాంటి వాటికి మనల్ని దూరంగా ఉంచుతుంది అనమాట ఈ వేపాకు అనేది. నేనైతే ఇలా వేస్తూ ఉంటానండి. పిల్లలకి ఏదైతే మంచిది ఉంటుందో నేను అదైతే ఖచ్చితంగా ఫాలో చేస్తాను. మీరు కూడా ఫాలో చేసేయండి మీకు దగ్గరలో ఉన్నట్టయితే కనుక. ఇంకా అంతే కదండి, ఇంకా కొన్ని కొన్ని చిట్కాలు అయితే మనం చేసుకుంటూ ఉండాలి. వర్షాకాలం అనేది చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా వచ్చి వస్తూనే ఉంటాయి కదా, అలాంటి వాటిని కొన్ని కొన్ని అయినా మనం తప్పించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇంకా వాళ్ళకి పాలు ఇచ్చేటప్పుడు అయితే అందులో చిటికెడు పసుపు అయితే వేసేస్తూ ఉంటాను. ఆ చినుకుల్లో తడుస్తూ ఉంటారు కదా, ఇంకా యాంటీబయాటిక్ కదండి పసుపు అనేది. సో అందుకని చెప్పేసి మీరు కూడా మీ పిల్లలకి పాలు ఇచ్చే ముందు అందులో చిటికెడు పసుపు వేసి అయితే ఇవ్వండి. ఇంకా జలుబు దగ్గు అలాంటివి ఏమీ రావన్నమాట దగ్గరికి. సో నేను ఫాలో అయ్యి మీతో కూడా షేర్ చేస్తున్నాను, మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే పప్పు రుబ్బేసుకుంటున్నాను.
ముందుగా ఒక వాయి అయితే రుబ్బేసి తీసేసాను అన్నమాట. ఇంకా గారెలు వేస్తానని చెప్పాను కదా, అవి వేయడానికి మన పిల్లలు ఏదైతే ఇష్టంగా తింటారో అవి మనం చేసి పెట్టినట్టయితే కనుక వాళ్ళు బయట ఫుడ్ ఎక్కువగా ఇష్టపడరండి. ఇప్పుడు ఏంటంటే కనుక బయట ఫుడ్ ఎక్కువగా తింటున్నారు కదా పిల్లలు అనేది, అలా వాళ్ళు ఇంట్లో ఫుడ్డే తినేలాగా బయట ఫుడ్ తినకుండా ఉండాలంటే కొన్ని కొన్ని మనం కూడా వాళ్ళకి నచ్చినట్టు చేస్తూ ఉండాలన్నమాట. నేనైతే మా పిల్లలకి ఏదైతే ఇష్టమో అదే చేయడానికి ఇష్టపడతానండి. వాళ్ళు ఏది ఇష్టంగా తింటే నేను ఇంట్లో అదే చేస్తాను. మా పిల్లలు చాలా తక్కువ తింటారండి బయట ఫుడ్ అనేది. ఎప్పుడైనా తీసుకొచ్చినప్పుడు మాత్రమే తింటారు. వాళ్ళకు వాళ్ళుగా బయట ఫుడ్ తింటానని అయితే అనరు. ఇంకా ఎప్పుడైనా నెలకు ఒకసారిని అలా అన్నమాట. ఎప్పుడైనా పర్లేదు కానీ రెగ్యులర్గా తింటే మాత్రం అది మనకి మంచిది కాదన్నమాట హెల్త్కి. ఏంటంటే మనం ఇంట్లో చేసుకున్నట్టయితే వాళ్ళు చెయ్యరు కదండి. సో వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది మనం చూడం కాబట్టి అంత మంచిదైతే కాదు. ఇంకా నేనైతే వాడికి ఇష్టం అని చెప్పేసి ఇలా గారెలు అయితే వేస్తున్నాను. మన చేతులతో మన పిల్లలకి వేసి వాళ్ళకి ఇష్టమైనవి పెడుతూ ఉంటే ఆ తృప్తే వేరు కదా. నేనైతే ఎక్కువగా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి. సో మేమైతే బయట ఫుడ్ చాలా తక్కువ తింటాము. చూస్తున్నారు కదా, గారెలు అయితే మంచిగా వేసేసాను. ఇంకా వాడొకడే కాదు, మేమందరం కూడా తిన్నామన్నమాట. ఇంట్లో వేసుకున్నప్పుడు ఏంటైనా సరే మనం ఫ్యామిలీ అంతా కలిసి తినచ్చు. ఇంకా బయట ఫుడ్ ఏంటంటే కనుక మనం అలా తినలేమన్నమాట. నేను ఏది వండినా ఇంట్లో మా అత్తయ్యకి తాతయ్య దగ్గర అయితే పెడతానండి ఖచ్చితంగా. మా పిల్లలకు కూడా అలానే అలవాటు చేస్తాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే బయటికి వెళ్ళిందంట, నా కోసం స్వీట్ కార్న్ పొత్తు అయితే తీసుకొచ్చింది. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అన్నట్టు మీరు కూడా హాట్ వాటర్లో ఇలా వేపకైతే వేసి కాసుకోండి.